వెంకటాచార్య సారు, ఈ మంజుల madam.
Sunitha madam sir.
Sunitha madam. వీళ్ళు ఐదుగురు పోయారు పాటలు పాడతాను. వీళ్ళు పాడాల్సిన పాట ఏంటంటే ఒకటే పాట, ఎవరు మంచిగా పాడితే వాళ్ళకి ఆ ప్రైజ్. పాట పాడితే అందరూ అదే పాట పాడాలి, కానీ ఎవరైతే దాన్ని మంచిగా మాధుర్యంగా, రాగయుక్తంగా, మంచిగా వినసొంపుగా, కనసొంపుగా పాడితే వాళ్ళకి ప్రైజ్. ఏం పాట పాడాలంటే, అబ్బని తీయని దెబ్బ ఎంత కమ్మగా ఉందిరో యబ్బ, వయ్యారాల వెల్లువా వాటేస్తుంటే వారెవా, అబ్బని తీయని దెబ్బ ఎంత కమ్మగా ఉందిరో యబ్బ. ఈ పాట పాడాలి. లక్ష్మారెడ్డి సార్ ఫస్ట్, రంగారెడ్డి సార్ వచ్చిండు. ఫస్ట్ రంగారెడ్డి సార్ వచ్చిండు, పెద్ద మనిషి కదా, ఆయన తొందరగా కొట్టాలి కదా. ఇక వచ్చే సార్కు ఊళ్ళో బాగా ఉండి, బాగా ఊళ్ళో సర్కిల్ అలవాటు అయ్యి, ఊళ్ళో భాగవతులు బాగా అలవాటు అయిపోయింది. ఇక వచ్చే సార్ పాట పాడుతుంది, ఈ అబ్బని తీయని దెబ్బో ఎంత కమ్మగా ఉందిరా అబ్బని అబ్బ హే అబ్బని తీయని దెబ్బో దెబ్బ కమ్మగా ఉందిరా అబ్బని అబ్బ హే అబ్బని తీయని దెబ్బో ఎంత కమ్మగా ఉందిరా అబ్బా. అనగానే సురేంద్ర సార్ అంటే యూనియన్లో బాగా పనిచేస్తారు, అందరూ స్టోరీలు చెప్తారు, కథలు చెప్తారు. ఇక ఎవరి కాడ మాట చెప్పాలి కదా, ఎక్కడెక్కడ ఊరుకుంటాను. ఆ రవీంద్ర సరే, ఈ సురేంద్ర సరే, ఇద్దరు ఒకటే ఇక. ఇక ఆయన చెప్తుంటే, ఇక కథలు చెప్తుంటే వచ్చి శ్రీమద్ రమారమణ గోవిందో హా. భక్తులారా, ఆ ప్రకారంగా రాముల వారు సీతమ్మ వారిని తీసుకొని అడవి పోతుంటే ఏమంటున్నాడు అంటే, అబ్బని తీయని దెబ్బ, అబ్బని తీయని దెబ్బ, ఎంత కమ్మగా ఉందిరా అబ్బా, శ్రీమద్ రమారమణ గోవిందో హా. అనగానే ఇక లక్ష్మణ కోపం వచ్చింది. ఆయన ఇంగ్లీష్ ఫుల్ వస్తుంది. అరే, ఇక సీరియస్ గుర్తొచ్చింది. ఏయ్, get out అంట వచ్చి, అబ్బ, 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 దెబ్బ. What is that దెబ్బ? అబ్బ, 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 దెబ్బ, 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 అబ్బ, దెబ్బ. దెబ్బ, అబ్బ, ఉందిరా, అబ్బ, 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 అబ్బ. ఇక అట్లా అనగానే ఈ మన సారికి నా కోపం వచ్చి సీరియస్ వచ్చింది. ఈ అబ్బాయి ఏందిరా? నీ దెబ్బ ఏందిరా? ఈ పాడుడేందిరా? ఈ పలక ఏందిరా? ఈ అబ్బాయి ఏంది? దెబ్బ ఏంది? పాడు ఛత్! అనగానే ఈ అన్ని చూసి ఇక మన మేడం ఇక సిగ వచ్చి, ఆడ అయిపోయింది.
బాబా.